भारत माता की।
వద్దు బానా.
పహల్గావ్లో జరిగినటువంటి
జై శ్రీరామ్.
ఉగ్రవాద దాడి,
హిందూ సోదరులారా, జై శ్రీరామ్. భారత్ మాతా కీ.
ఈ ఉగ్రవాద దాడి ప్రతి మానవుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా దీనిని ఖండిస్తున్నారు. జాతి, మత, కుల భేదాలు లేకుండా పాక్ టెర్రరిజాన్ని అణిచివేయడానికి మన ప్రధానమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు అత్యంత కీలకమైనవిగా ఇవాళ మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అంశమైనటువంటిది ఇది. పాక్కు ఇండస్ వ్యాలీ నుంచి నదులు నీళ్లు పోనీకుండా, అలాగే దౌత్య సంబంధాలన్నీ కూడా తెంచేస్తూ, అలాగే పాక్కు సంబంధించినటువంటి వారిని అందరినీ కూడా మే 1వ తేదీలోగా వాళ్ళందరినీ ఖాళీ చేసి వెళ్లిపోమని, అలాగే పాక్ హై కమిషన్ కూడా భారతదేశం నుండి వెళ్లిపోమని ఆయన కీలక నిర్ణయం తీసుకొని ఇవాళ చేయడం మనకందరికీ గర్వకారణం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు ఇవాళ బీహార్ వేదికగా ఒక మాట చెప్పారు. మీరు ఎలాగైతే ఈ రకమైనటువంటి దుర్మార్గానికి పాల్పడ్డారో మేము కూడా ఘుస్కర్ తుమారకు మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్పడం జరిగింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అంతేకాకుండా సంఘటన జరిగిన వెంటనే మన కేంద్ర హోంశాఖ మంత్రి గారు నరేంద్ర మోదీ నేరుగా అక్కడికి వెళ్లి వారిని పరామర్శించడం, వెంటనే సౌదీ నుండి నరేంద్ర మోడీ గారు తమ యొక్క పర్యటనను రద్దు చేసుకుని నేరుగా క్షతగాత్రుల దగ్గరికి, బాధితుల దగ్గరికి, మృతుల కుటుంబాల దగ్గరికి వెళ్లి వాళ్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్లకు ధైర్యాన్ని ఇస్తూ వెంట వెంటనే ప్రపంచానికి ఒక సంకేతాన్ని విడుదల చేశారు ఇవాళ. అది ఏమంటే టెర్రరిజాన్ని ట్రాక్ చేసి తరచి తరచి వెంటాడి చంపేస్తామని చెప్పడము మన భారతీయులకందరికీ కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చును. ఈ విధమైనటువంటి ధైర్యవంతమైనటువంటి స్టేట్మెంట్ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం మన భారతీయ సంస్కృతికి, భారతీయ పౌరుషానికి, భారతీయ చతురతకు, భారతీయ నైపుణ్యతకు అన్నిటికీ గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ర్యాలీని అందరూ దిగ్విజయం చేయాలని కోరుతూ జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి పహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యను ఖండించడానికి మనం అందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ నరమేధాన్ని వాళ్ళు సృష్టించినది ఎలాగైతే హిందూ అని చూసి చంపడం అనేది చాలా అన్యాయము. ఇక్కడ సెక్యులర్ దేశం అని ప్రకటించినటువంటి ఈ భారతదేశం ఈ సంఘటనతో హిందూ దేశంగా ప్రకటించాలని మనందరి తరపున ప్రధాని, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా హిందువులు అని చెప్పి చంపారు. చెప్పి చంపినప్పుడు మనం కూడా ఈ యొక్క కోరికను కోరడం సమంజసం. మన అందరం కూడా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, ఇండియా అనే పదాన్ని తొలగించి హిందుస్థాన్ అనే పదాన్ని పెట్టాలని. రెండు, ఈ యొక్క వ్యవస్థ, హిందూ వ్యవస్థను మనం సంఘటితం చేయాలంటే ఒక RSS, ఒక బీజేపీను అని అందరూ అనుకుంటున్నారు. ఇవాళ యొక్క జరిగినటువంటి పరిణామం చూసినప్పుడు వాళ్ళు ఎంతసేపైనా మనల్ని కాపుకాయడానికి సిద్ధమే, కానీ మనలో మనకు లేనప్పుడు వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే RSSను కానీ విశ్వ హిందూ పరిషత్తును కానీ ఈ యొక్క హిందూ సంఘాలను ప్రేరేపించే వాళ్ళందరూ కూడా ఆలయ వ్యవస్థ ద్వారా దీన్ని ముందుకు నడిపించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్త్రీలు కానీ పురుషులు కానీ ఆలయానికి వచ్చి వారి వారి కోరికలు ఏ విధంగా తీర్చుకుంటున్నారో దేశం కోసం మతం కోసం మనము వారానికి ఒక రోజైనా సమావేశపరిచి వారికి బోధించాల్సినటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. మీరందరూ అనుకుంటున్నారు మెజారిటీ పీపుల్ హిందూస్ అని, అది కాలక్రమేణా తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి మనం చైతన్యం చేయాల్సినటువంటి అవసరము మన అందరిపైన, ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒక వ్యవస్థ పైన ఏం లేదు, ప్రతి హిందువుకు అది అవసరం. ఇవాళ ఆ విధంగా మనం సంఘటితం కాని పక్షంలో మనం స్వేచ్ఛగా జీవించలేము, వ్యాపారాలు చేసుకోలేము, ఆస్తులను కూడబెట్టుకోలేము. దయచేసి మీరు అందరూ ఆలోచన చేయండి. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకొని ఆలయాల్లో సమావేశాలను ప్రతి వారం ఒక్కొక్క ఆలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ హిందూ సమాజాన్ని ముందుకు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఫస్ట్ కొద్ది రోజుల మటుకు తక్కువ మంది రావచ్చేమో కానీ మీరు పిలిపించినప్పుడు రాంగ రాంగ అది వటవృక్షం మాదిరి తయారై హిందూ జనవాహిని ప్రతి ఆలయంలో చేరి మన అందరం కూడా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క సమావేశం ద్వారా నేను విశ్వ హిందూ పరిషత్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. విశ్వ హిందూ పరిషత్ కానీ RSS కానీ ఎవరున్నా కానీ హిందూ సమాజం సహాయం చేయాలి వారికి. వారి వల్లనే హిందూ సమాజం ఇవాళ ఇంత గట్టిగా ఉంది. పైన చేసి పరిపాలించే నాయకులు కూడా గట్టిగా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలోనే మన యొక్క కోరికలను మనం తీర్చుకోవాలి. మనము ఏ మతానికి వ్యతిరేకం కాదు, కానీ మన మతాన్ని మనం ఆదరిస్తూ వేరే మతాన్ని గౌరవించేది మనకు పెద్దలు నేర్పించినారు. కానీ వేరే మతాల వాళ్ళు ఇస్లాం మతం కానీ క్రిస్టియన్ మతం కానీ వారి మతాన్ని వాళ్ళు ఆరాధించుకొని మిగతా మతాలను ద్వేషిస్తూ ఉన్నాయి. ఇది స్పష్టంగా తెలుస్తుంది. సెక్యులర్ పార్టీలు అనే వాళ్ళు ఒక్కరు కూడా హిందువుల పైన దాడి జరిగినప్పుడు ఖండించడం కానీ వాళ్ళని పరామర్శించడం కానీ చేయడం లేదు. కాబట్టి అటువంటి వారికి మనం ఓట్లేసి మన యొక్క ఓట్లను వృధా చేసుకోవద్దని మిమ్మల్ని ఈ విధంగా కోరుతా ఉన్నాను. తర్వాత మనకు కులాల కుంపట్లు ఎక్కువ ఉన్నాయి. మా కులం వాడు నిలబడినాడు, మా కులం వాడు నిలబడాలని ఓట్లు చేస్తున్నారు. మన హిందూ ఓట్స్ అన్ని కూడా పోలరైజేషన్ అయితే కానీ ఈ భారతదేశంలో హిందువులు మనుగడ కొనసాగడం కష్టమని ఇవాళ జరిగినటువంటి ఉత్పాదంతో మనకు అర్థమవుతోంది. ఇప్పుడు అర్థమైనా కానీ మీరు అర్థం కానట్టు ఉంటే ఇవాళ మీరు ఇప్పుడు పిలిపించారు ఇక్కడికి రమ్మని, మీరు ఎంతమంది వచ్చారో మీరు కూడా ఆలోచన చేసుకోండి. వ్యాపారాలు అనేటి రోజు ఉంటాయి. మనుషులే తిరగకపోతే నీ వ్యాపారాలు కూడా ఏమి జరగవు, నీ ఆస్తులు ఏమి పెరగవు. కాబట్టి ప్రతి ఒక్కరూ మతం పైన ఆలోచనను దృష్టిని పెట్టి మతాన్ని ముందుకు నడిపించాలని ఈ సభాముఖంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు హిందూ సంఘాలకని ధన్యవాదాలు.
హిందూ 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 హిందూ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వతంత్ర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాము. సహకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాశ్మీర్ పై దాడి, కాశ్మీర్ పై దాడి, బంగాల్ పై దాడి, బంగాల్ పై దాడి, కాశ్మీర్ పై దాడి, కాశ్మీర్ పై దాడి, బంగాల్ దాడి, బంగాల్ పై దాడి. జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హిందువులపై దాడి, హిందువులపై దాడి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టులను వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టుల దౌర్జన్యాలను వెంటనే. జై ఉగ్రవాదం, ఉగ్రవాదం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.
ఒక ఎలుగులో ముగ్గురికి ఎలుగులు ఇచ్చినాడు.
జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై జై భారత్!
జై భారత్!
జై జై భారత్!
జై భారత్!
జై జై భారత్!
జై గోమాత!
జై గోమాత!
Pakistan down down! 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 Down down! Pakistan down down! Pakistan!
ఆన్నే ఉండు, మళ్ళీ అడ్డొస్తా.
జై భారత్! జై భారత్! Pakistan down down! Pakistan! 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 ఉగ్రవాదం! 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 జై భారత్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
అందరం కూడా మౌనం పాటిస్తూ ఇక్కడ చనిపోయినటువంటి హిందూ కుటుంబాలకు మనము ఘనమైన నివాళులు అర్పించాలి. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి ఆ యొక్క మృతుల కుటుంబ పట్టుకో.
మా దిక్కు చూడండి.
ఈరోజు చాలా ఇక్కడ ఇంతమంది హిందువులందరూ ఐక్యతగా ఇక్కడ సమావేశం కావడానికి కారణము, మొన్నటి దినము కాశ్మీరులో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులు మన హిందువులను అమాయకమైనటువంటి పౌరులను నిర్దాక్షిణ్యంగా చంపడము చాలా దారుణమైన విషయము, చాలా బాధాకరమైన విషయం. మరి ఈ విషయంలో మనమందరము హిందువులందరం కలిసి సంఘటితం తెలిపి మరి ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి టెర్రరిస్టులను ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనము ఇక మీద నుంచి కూడా చాలా అప్రమత్తమయ్యి మన భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో, మోదీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనము ఈ యొక్క టెర్రరిస్టు దాడులను ఎదుర్కొని వాళ్లకు తగిన బుద్ధి చెప్పవలసిన సమయం ఎంతో ఆసన్నమైంది. కాబట్టి మన భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికైనా సరే మనం కట్టుబడి హిందువులందరము ఒక ఐకమత్యంగా ముందుకు సాగి రేపు జరగబోయేటువంటి వాళ్ళ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు మనము పూర్తిగా మద్దతు తెలుపుతూ మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి దుశ్చర్యలను మనం ఖండించి జరగకుండా మనం తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం కలిసి మోదీ గారికి, గవర్నమెంట్ ప్రభుత్వానికి మనము మద్దతుగా అన్ని విషయాల్లో మనం ముందుకు కలిసి పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మొన్నటి దినం పహల్గాంలో ఉగ్రవాద చర్య దేశవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ఖండించదగిన అంశము. కావున ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి భారతీయులందరికీ కూడా వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని కోరుతూ, సో ఇటువంటి నీచమైన చర్య ఏ కులమైనా ఏ మతమైనా ఎవరు చేసినా కూడా సహించకూడదు. వారి ఆత్మకందరికీ శాంతి చేకూరాలని, భవిష్యత్తులో మన దేశంలో ఇలాంటివి జరగకుండా ఏమైతే చర్యలు తీసుకోవాలో మన దేశ ప్రధాని మోడీ గారు అన్ని కూడా చేపడతారని ఆశిస్తూ, సో ఈ దాడిలో అమరులైనటువంటి అందరికీ కూడా జోహార్.
భారతదేశానికి ఒక తల లాంటిది కాశ్మీర్. చాలా అందమైనటువంటి ప్రాంతము. ఆ అందమైనటువంటి ఆ ప్రాంతంలో ఈ యొక్క ముస్కర మూకలు రక్తచిత్తం చేయంది వాళ్లకు రక్త దాహం తీరేట్టుగా లేదు. ఈరోజు చూస్తే ఎప్పటి నుండో పాకిస్తాన్ ఆధీనంలో ఉన్నటువంటి ఈ కాశ్మీరు ఇప్పుడిప్పుడే ఆ యొక్క పాకిస్తాన్ యొక్క చెర నుండి విడనాడి కొత్త కొత్త అందాలను సంతరించుకుంటూ దేశంలో నుండి నలుమూలల ఆ అందాలను ఆస్వాదించేటువంటి సమయము ఇప్పుడిప్పుడే రూపుదిద్దుకున్నటువంటి సందర్భంలో ఏకంగా తొలిసారిగా ఇన్ని ఏళ్లకు ఇన్ని నెలలకు తొలిసారిగా పాకిస్తాను ఉగ్రవాద మూకలు రక్తాన్ని చిందించేటువంటి ఘటన మనము నిన్నగాక మొన్న చూశాం. ఎంత బాధాకరము అంటే ఇది 100కి 101% కూడా ఇది భారతదేశం మీద వాళ్ళు ప్రకటించినటువంటి యుద్ధం కాదు. కేవలము వాళ్ళు ప్రకటించింది ఒక మతం మీద. మతం అని చెప్పడానికి ఏంటంటే ఈరోజు అక్కడ చంపినటువంటి ఆ యొక్క టూరిస్ట్ యొక్క వాళ్ళ యొక్క బాధను వింటూ ఉంటే అక్కడ వాళ్ళను పూర్తిగా వివస్త్రలు చేసి వాళ్ళ పాయింట్లు ఇప్పి వాళ్ళ ఆ విధమైనటువంటి ముస్లింలా కాదా అని నిర్ణయించుకొని వాళ్ళ చంపడం అనేటువంటిది చాలా చాలా బాధాకరము. ఇటువంటి సంఘటనను దేశం యావత్తు గ్రహించదగినటువంటి విషయము. ఈ విషయాన్ని ఇదే అదునుగా చూసుకొని ఇటువంటి ఈ యొక్క ముస్కర మూకలు మళ్ళీ మన యొక్క దేశం వైపు కానీ కాశ్మీర్ వైపు కానీ కన్నెత్తి చూడకుండా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధమైన గుణపాఠం చెప్తారని చెప్పేసి మన ప్రభుత్వం మీద, ప్రభుత్వ పెద్దల మీద మనకు పూర్తి నమ్మకం ఉంది. పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి కాశ్మీర్, నిన్న మొన్నటికి ముందున్నటువంటి కాశ్మీర్లో మధ్య అదే విధంగా స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలని చెప్పేసి ఒక భారతీయునిగా కోరుకుంటూ జై భారత్,
జై జై భారత్.
సోదరుడు ఒకడు ప్రపంచంలోనే ఉగ్రవాదం నశించాలంటే ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ లేకుండా చేసినప్పుడు ఉగ్రవాదం అనేది నశిస్తుంది. పశ్చిమ బెంగాల్లో మన మమతా బెనర్జీ హిందువులను గుర్తు పెట్టుకొని ప్రతిరోజు కూడా హింసిస్తుంటే ఆమెను ఇండియాలోనే ఉండియొచ్చునా? ఉండకూడదు. అట్లాంటి వారిని మనం ఏమి చేసినా పాపం లేదు. కాబట్టి ప్రపంచంలోనే నశించాలి ఉగ్రవాదం అంటే పాకిస్తాన్ లేకుండా చేయాలా, హిందువులందరూ ఐక్యతగా ఉండాలా. హిందువులు ఐక్యతగా ఉన్నప్పుడే ఉగ్రవాదం నశిస్తుంది. ఉగ్రవాదం నశించాలంటే మనం హిందువులందరూ ఐక్యతగా ఇట్లాంటి ర్యాలీలు కాదు, ఇంకా ఎన్నో చేసి మనం పోరాడాలి. పాకిస్తాన్ ప్రపంచపటం లేకుండా చేసి మోడీని మనం బలపరచాలి. జై మోడీ.
జరుగుతున్నాయి, ఎన్ని రకాలు జరుగుతున్నాయి చర్యలు హిందువుల పైన. మనమంతా ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించాలి. హిందూ బంధువులలో దాదాపుగా మంచి శక్తివంతులు, కోటీశ్వర్లు చాలా మంది ఉన్నారు. మీరు ఇల్లు కొనేటివి చాలు, స్థలాలు కొన్నవి చాలు, బంగారు కొన్నవి చాలు, రైఫిళ్లు కొనండి, పిస్తోళ్లు కొనండి, తలవార్లు కొనండి, హిందూ బంధువులందరికీ పంచండి. ఎక్కడైనా హిందూ బంధువులు తన ఫ్యామిలీతో, తన కుటుంబాలతో ఎక్కడికైనా పర్యాటకకు వెళ్తే వెనకంబడి మీ ఆయుధాలు మీరు తీసుకెళ్ళండి. ఎవడైనా మీ జోలికి వస్తే దాడికి ప్రతి దాడి అక్కడే చేసి ఒక్కడు ముందుకు వస్తే నలుగురు నరకండి. ఈ రకంగా హిందువులందరూ చైతన్యవంతులు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇలా మనం అందరం కూడా రాబో రోజులలో చైతన్యంతో ఉండాలి. ప్రతి ఒక్కరింట్లో ఆయుధాలు ఉండాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఆయుధాలు పెట్టుకొని తిరగండి. ఎక్కడైనా మీ పైన దాడి జరిగితే ప్రతి దాడికి రెడీగా తయారుగా ఉండండి. హిందువులలో యువకులను తయారు చేయండి, యువకులను ప్రోత్సహించండి. హిందువులపైకి ఎవరైనా వస్తే వాళ్ళ తాట తీసే విధంగా ఈ యొక్క చర్యలు తీసుకునే విధంగా పెద్దలందరూ, హిందువులలో ఉన్నటువంటి కోటీశ్వరులందరూ కూడా ముందుకు రావాలి. ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పి హిందువులందరినీ ఈ రోజు పిలుపునిస్తున్నాను.
హిందూ హైందవ సోదరులందరూ ఈ యొక్క నిరసన కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దశమంద బ్రదర్స్, శ్రీరామ భక్త బృందం, గో సంరక్షణ సమితి మరియు విశ్వ హిందూ పరిషత్ వారందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటి కార్యక్రమాన్ని సమగ్రంగా నిర్వహించినటువంటి ప్రతి ఒక్క హైందవ సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్నటి రోజున జరిగిన హింసాకాండకు నిరసిస్తూ మన ప్రొద్దుటూరులో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇలాంటి కార్యక్రమాలు ఇక మీదట ఏమి యొక్క అన్యమతస్తులు హిందువుల మీద దాడులు జరిపితే వారికి ఖబర్దారని తెలియజేసే విధంగా ఈ రోజున మన యొక్క హిందూ హైందవ సోదరులందరూ పాల్గొన్నారు. వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ యొక్క కోదండరాముడు మన అందరినీ ఇదే విధంగా కలిపి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన సోదరులకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కార్యక్రమంలో నిన్నటి జరిగినటువంటి కార్యక్రమం చాలా ఘోరాతి ఘోరంగా ముస్లిమ్స్ హిందువుల పైన దాడి చేయడము, నీచాతి నీచమైన పనులు చేయడము ఇది చాలా ఘోరంగా ఉంది. ఈ ఘోరాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిఘటించి కార్యక్రమంలో మనం కూడా చైతన్యమై హిందువులంతా ఏకదాటి పైన నడిచే కాలం రావాలి. మనమంతా ఏకమైతే ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరనేది రుజువు చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని శివాలయం సర్కిల్ వద్ద పరమేశ్వరుని సాక్షిగా, ఆ పరమేశ్వరుని సాక్షిగా హిందువులు చైతన్యవంతులైనారని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. కశ్మీర్లో జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి హింసాకాండను నిరసిస్తూ, ఖండిస్తూ హిందూ చైతన్య సంఘాలు, హిందూ సనాతన ధర్మ సోదరులు, జై శ్రీరామ భక్త బృందం వారు అందరూ కూడా ఇక్కడ కొవ్వొత్తులను వెలిగించి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఒక్క హిందువులనే టార్గెట్గా చేసుకొని ముష్కరులు చేసినటువంటి అమానుషమైన చర్యలను ఖండిస్తున్నాము. అలాగే హైందవ సోదరులందరూ కూడా ఏకతాటిగా ఐకమత్యంతో కదలి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైందని కూడా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.